చంద్రబాబు మాటే శాసనమై సాగే జీవన పయనంలో 25 వసంతాల రాజకీయ ప్రస్థానంలో దేవినేని ఉమా. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పరిచయమక్కర్లేని పేరు దేవినేని ఉమామహేశ్వరరావు. కృష్ణా జిల్లా కంచికచెర్లలో జన్మించారు. విద్యాభ్యాసం కంచికచెర్ల జెడ్పీ హైస్కూల్ నందు జరిగింది. ఇంటర్మీడియట్ విజయవాడ సిద్ధార్థ కాలేజ్ నందు జరిగింది. విజయవాడ లయోలా కళాశాలలో బిఎస్సి మ్యాథమెటిక్స్ పూర్తి చేసి తదుపరి కోనేరు లక్ష్మయ్య ఇంజనీరింగ్ కళాశాలలో mechanical and instrumentation production engineering పూర్తి చేశారు. దేవినేని ఉమామహేశ్వరరావు తన రాజకీయ జీవితాన్ని 1982లో హైదరాబాద్ న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో పార్టీ ఆవిర్భావ సభ నుండి ప్రారంభించారు. సోదరుడు దేవినేని వెంకటరమణతో కలిసి రాజకీయంగా అడుగులు వేశారు. 1999లో విద్యాశాఖ మంత్రి దేవినేని వెంకటరమణ మరణానంతరం రాజకీయ వారసుడిగా క్రియాశీలక రాజకీయాల్లోకి ప్రవేశించారు. తదుపరి జరిగిన జనరల్ ఎన్నికల్లో నందిగామ నియోజకవర్గం నుంచి విజయం సాధించి తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టి నందిగామ నియోజకవర్గ అభివృద్ధిలో తనదైన శాశ్వత ముద్రను వేసుకున్నారు. 2004 ఎన్నికల్లో నందిగామ నియోజకవర్గం నుండి రెండోసారి గెలిచి ప్రతిపక్షంలో ప్రజా సమస్యలపై సుదీర్ఘ పోరాటాలు చేశారు. 2009 అసెంబ్లీ ఎన్నికల్లో మైలవరం అసెంబ్లీ నియోజకవర్గం నుండి గెలుపొంది కృష్ణా జిల్లాలో ప్రజల తరపున అలుపెరగని పోరాటాలు చేసి ఉద్యమాల ఉమాగా పేరు పొందారు. 2004 నుండి 2009 వరకు కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. 2009 నుండి 2014 వరకు కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించి తెలుగుదేశం పార్టీ బలోపేతానికి అవిరళ కృషి చేశారు శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు. ఆంధ్రప్రదేశ్ విభజనకు వ్యతిరేకంగా ఆంధ్ర ప్రాంతం నుండి మొట్టమొదట 11 రోజుల ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి ప్రజల్లో చైతన్య స్ఫూర్తిని రగిలించారు దేవినేని ఉమా. ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం 2014లో మైలవరం నియోజకవర్గం నుండి రెండవసారి శాసనసభ్యుడిగా ఎన్నికై చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో కీలకమైన జలవనరుల శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు.
దేవినేని ఉమామహేశ్వరరావు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా
చంద్రబాబు మంత్రివర్గంలో 5 సంవత్సరాలు పూర్తి బాధ్యతలు నిర్వర్తించి నీటిపారుదల రంగ అభివృద్ధికి కృషి చేశారు. జలవనరుల శాఖ మంత్రిగా మైలవరం నియోజకవర్గంలో 23 కోట్ల రూపాయల వ్యయంతో 22 ఎత్తిపోతల పథకాలను నిర్మించడం ద్వారా 33 చెరువులు నింపి 6,500 ఎకరాల ఆయకట్టు స్థిరీకరించారు. ప్రధానంగా వెలగలేరు, ఆత్కూరు, ముత్యాలంపాడు, చెరువు మాధవరం, వెళ్లటూరు, దుగ్గిరాలపాడు, కోడూరు, దాసుల్లపాలెం, తోలుకోడు, పాత నాగులూరు, మూలపాడు స్కీమ్స్ ద్వారా మైలవరం ప్రాంత పంట పొలాలకు జలసిరులనందించారు. చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పట్టిసీమ ఎత్తిపోతల పథకం నిర్మాణంలో జలవనరుల శాఖ మంత్రిగా కీలక భూమిక పోషించారు. అతి తక్కువ కాలంలో పట్టిసీమ ద్వారా గోదావరి జలాలను కృష్ణా నదీ జలాలతో అనుసంధానం చేయడంలో అవిరళ కృషి సలిపి చంద్రబాబు ప్రశంసలనందుకున్నారు. ఈ సంవత్సరం వర్షాలు లేక రైతాంగం కరవుతో అల్లాడిన దుర్భిక్ష పరిస్థితుల్లో పట్టిసీమ ప్రాజెక్టే కృష్ణా డెల్టా రైతాంగాన్ని ఆదుకుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. గోదావరి కృష్ణా సంగమ ప్రాంతాన్ని చంద్రబాబు ఆశలకు అనుగుణంగా రేయింబవళ్లు శ్రమించి అభివృద్ధి చేసి పవిత్ర సంగమంగా నామకరణం చేసి పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దారు. పవిత్ర సంగమం దగ్గర కృష్ణమ్మకు పవిత్ర హారతిని ఏర్పాటు చేసి మైలవరం ప్రాంతానికి ఆధ్యాత్మిక శోభను సంతరింపజేశారు. జగన్మోహన్ రెడ్డి అమరావతిని నామరూపాలు లేకుండా చెయ్యాలనే కుట్రతో 3 రాజధానులను తెర మీదకు తీసుకొచ్చినప్పుడు మొట్టమొదట నిరసన దీక్షకు కూర్చొని ఎందరికో స్ఫూర్తినిచ్చారు. జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక పాలనలో దేవినేని ఉమామహేశ్వరరావుని పోలీసులు అక్రమ గృహ నిర్బంధం చేసినన్నిసార్లు ఈ రాష్ట్రంలో మరే రాజకీయ నాయకుణ్ణి చేసిన దాఖలాలు లేకపోవడమే దేవినేని ఉమా పోరాట పటిమకు నిదర్శనం. చింతలపూడి ఎత్తిపోతల పథకం మైలవరం, నందిగామ, గన్నవరం, తిరువూరు, నూజివీడు మెట్ట ప్రాంత రైతులకు సిరులు కురిపించే వరప్రదాయిని. చింతలపూడి ఎత్తిపోతల పథకం 5,000 కోట్ల రూపాయలతో రూపకల్పన చేసి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు. 4,100 కోట్లు ఖర్చు చేసి చింతలపూడి పనులను పరుగులు పెట్టించారు దేవినేని ఉమా. చింతలపూడి ప్రాజెక్టు పూర్తయితే మైలవరం నియోజకవర్గంలో 95,000 ఎకరాల ఆయకట్టుకి గోదావరి జలాలు అంది మైలవరం ప్రాంతం ఉద్యానవన పంటలతో విరాజిల్లేది. కూచిపూడి ఐకానిక్ బ్రిడ్జ్ కూచిపూడి భంగిమ ఆకృతిలో ఇబ్రహీంపట్నం దగ్గర కృష్ణానది మీద నిర్మిస్తున్న ఐకానిక్ బ్రిడ్జికి చంద్రబాబు గారితో శంకుస్థాపన పనులు మొదలు పెట్టించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖ బ్రిడ్జిలకు దీటుగా నిర్మాణం చేపట్టిన కూచిపూడి ఐకానిక్ భంగిమ బ్రిడ్జ్ పూర్తయి ఉంటే కొండపల్లి, ఇబ్రహీంపట్నం ప్రాంతాలు ప్రముఖ పర్యాటక కేంద్రాలుగా విరాజిల్లేవి. మైలవరం ప్రాంతం అమరావతి రాజధానికి ముఖద్వారమై నిలిచేది. కొండపల్లి ఖిల్లాకు 2 కోట్ల రూపాయలతో ఘాట్ రోడ్డు నిర్మించి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి బాటలు వేశారు. కొండపల్లి ఖిలా ఉత్సవాలు నిర్వహించి ముఖ్య అతిథిగా చంద్రబాబు నాయుడు గారు హాజరై కొండపల్లి ఖిల్లాను ప్రముఖ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడం కోసం 100 కోట్ల రూపాయల నిధులు కేటాయింపజేశారు. మైలవరం నియోజకవర్గంలో 5 సంవత్సరాలలో 16,000 ఇళ్ల పట్టాలను మంజూరు చేయించారు. 12,500 ఎన్టీఆర్ హౌసింగ్ పథకం ద్వారా గృహాలను మంజూరు చేసి పేదవారి సొంతింటి కలను సాకారం చేయడానికి చర్యలు తీసుకున్నారు.
మైలవరం పట్టణంలో దశాబ్దాల కాలంగా కంపచెట్ల మాటున దాగిన 82 ఎకరాల పూరగుట్టని వెలికితీసి 5 కోట్ల రూపాయలతో అంతర్గత రోడ్లు అభివృద్ధి చేసి ఇంటి స్థలాలుగా మార్చి పేదలకు అందజేశారు. సీఎం రిలీఫ్ ఫండ్ కింద మైలవరం నియోజకవర్గం 3000 మంది పేద ప్రజలకు 20 కోట్ల రూపాయలు మంజూరు చేయించి రాష్ట్రంలోనే దేవినేని ఉమా ప్రథమ స్థానంలో నిలిచారు. పట్టిసీమ పూర్తి చేసి పోలవరం పరుగులు పెట్టించి పురుషోత్తంపట్నం ప్రారంభించి చింతలపూడి పనులకు అడ్డంకులు తొలగించి పులిచింతలకు ప్రాణం పోసి వేదాద్రి ఎత్తిపోతల కలను సాకారం చేసి కృష్ణా జిల్లాను సస్యశ్యామలం చేసి రైతన్నల కడగండ్లు తుడిచిన చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడల్లో దేవినేని ఉమా.